ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. వరుసలు వరుసగా వరదలకు సంబంధించి పెద్ద ఎత్తున వార్తలు ప్రసారం అవడంతో పాటు మన రాష్ట్రంలో సంభవిస్తున్న అనేక సంఘటనలు చూసిన దృష్ట్యా పూర్తిగా కూడా వారందరూ భయాందోళన ఉన్నారు. ప్రధానంగా పశ్చిమ గోదావరి జిల్లాలోని ఎర్రకాలువకు సంబంధించి ప్రమాద గంటికలు మోగుతున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్నటి కాన్ఫరెన్స్ లో ప్రత్యేకంగా దీని గురించి మాట్లాడడం జరిగింది. గోదావరి జిల్లాలో జాగ్రత్త, అది పెద్ద ఎత్తున వరదలు కురియడంతో పాటు ఎగువ ప్రాంతం నుంచి అంటే ఎగువ ప్రాంతం నుంచి ఛత్తీస్గఢ్ ఇతరత్ర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున వరద నీరు ముందుగా చేరుకుంటుంది. ఈ ఎర్రకాలువ చూసుకుంటే ప్రస్తుతం మనం ఇప్పుడు భీమవరం శివారు ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఎర్రకాలువ శివారు అంటే ఆ ఎర్రకాలువ ఎండ్ పాయింట్ దగ్గరకు వచ్చాం మనం. దీనికి సంబంధించి ఎర్రకాలువ ప్రస్తుతం జంగారెడ్డిగూడెం వద్ద జంగారెడ్డిగూడెం వద్ద కొంగువారిగూడెం ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఈ కాలువ తన ప్రయాణాన్ని ప్రారంభిస్తుంది. అక్కడి నుంచి ప్రారంభమైన కాలువ ప్రధాన తాడేపల్లి గోపాలపురం నియోజకవర్గం, తాడేపల్లిగూడెం నియోజకవర్గం, తణుకు నియోజకవర్గానికి వచ్చే వరకు ఎర్రకాలువ ఉంటుంది. ఎర్రకాలువ అక్కడి నుంచి పూర్తిగా ఉంగుటూరు నియోజకవర్గం, ఉండి నియోజకవర్గం, భీమవరం నియోజకవర్గాల మీదుగా ప్రవహించుకుంటూ సముద్రంలో కలిసే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం అక్కడే ఉన్నాం మనం. ఆ సముద్రం మరికొన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే ఖచ్చితంగా సముద్రంలో కలిసే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ప్రస్తుతం ఎంత ఉధృతిగా ఎర్రకాలువ ఎంత ఉధృతిగా ప్రవహిస్తుందో చూస్తున్నాం. దీనికంటే మరికొంత అంటే ఇంకా ఇదే ఎడతెరపి లేకుండా వర్షాలు కురిస్తే మాత్రం ఈ ప్రాంతాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే ప్రస్తుతం జలమయమయ్యాయి. అయితే రాత్రి ముఖ్యమంత్రి ఏదైతే నేనంటే ముఖ్యమంత్రి నిన్న ముఖ్యమంత్రి చెప్పిన విధానం ప్రకారం ఖచ్చితంగా దీనికి ప్రమాద గంటికలు ఉంటాయని ఏదైతే చెప్పడం జరిగిందో కలెక్టర్లు పూర్తిగా కూడా ఎర్రకాలువ వెంబడి మొత్తం ఎక్కడెక్కడైనా గండ్లు ఉన్నాయా, ఏదైనా ప్రమాదం ఉందా అనే పరిస్థితిని పరిశీలిస్తున్నారు. ప్రధానంగా నందమూరు వద్ద నందమూరు ఆ నిడదవోలు నియోజకవర్గాలు పూర్తిగా ప్రస్తుతం జలమయంలో ఉన్నాయి. అంటే మూడు రోజులు నాలుగు రోజుల పాటు వర్షం కురిస్తే ఖచ్చితంగా జలమయం ఉండదు. కానీ అంతకన్నా కూడా ఎక్కువ వర్షం కురిస్తే భీమవరం పరిసర ప్రాంతాలు, భీమవరం, తణుకు, ఉంగుటూరు, అదే ఉండి నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉంది. ఆ నాలుగు నియోజకవర్గాల నుంచి ఈ ఎర్రకాలువ ప్రవహిస్తుంది. దానివల్ల ఇవి ఎక్కడైనా గండ్లు పడితే మాత్రం ఇప్పటికే మనం చూసాము బుడమేరు, తమ్మిలేరులో ఎంత పెద్ద ఎత్తున ప్రమాదం చేసో అంతకు మించి ప్రమాదం చేస్తుంది ఎర్రకాలువ. ఎర్రకాలువ ప్రమాదాలు చాలా గట్టిగా ఉంటాయి. ఎర్రకాలువ గతంలో కూడా చాలా అనుభవాలను మిగిల్చింది. ఎవరంటే కొన్ని కుటుంబాలను కోలుకోలేని దెబ్బేసి కోలుకోని విధంగా కూడా పూర్తిగా ఎర్రకాలువ ఉంటుంది. ఎర్రకాలువ ప్రవాహానికి పూర్తిగా ప్రజలందరూ కూడా భయాందోళన వ్యక్తం చేస్తున్నారంటే చెప్తుంటే వాతావరణ శాఖ చెప్తున్న హెచ్చరికల నేపథ్యంలో ఎక్కువ ప్రమాదానికి ఉంటుంది. గోదావరి జిల్లాలో ఎర్రకాలువకి ఎక్కువ చాలా ప్రమాదం ఉండే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఎర్రకాలువకు సంబంధించి వారందరూ భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎర్రకాలువ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎక్కడ ఏమి జరగకూడదని వారందరూ కూడా దేవుని ప్రార్థించుకునే పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం చూస్తున్న నేపథ్యంలో చాలా పెద్ద ఎత్తున పెద్ద ఉధృతితో సముద్రంలోకి ప్రయాణం చేస్తుంది ఎర్రకాలువ. ఎర్రకాలువ భీమవరం వచ్చేకి యనమదూరు డ్రైన్ గా మారుతుంది. యనమూరు యనమూరు డ్రైన్ పెద్ద ఎత్తున సముద్రంలోకి వెళ్ళే వాటర్ మనం ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి ఇది మరింత ఉధృతంగా కురుస్తుంది. అంటే ఈ ఏడు నియోజకవర్గాలు ఎనిమిది నియోజకవర్గాల్లో కురిసిన వర్షంతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి కురిసిన వర్షము, వివిధ డ్రైన్ల ద్వారా వచ్చే వర్షం కూడా పూర్తి కూడా ఎర్రకాలువకు వస్తుంది. ఎర్రకాలువ అంత అంతకు పెరిగితే మాత్రం ఖచ్చితంగా ప్రధానంగా భీమవరం వాణిజ్య కేంద్రమైన ఆ పశ్చిమ గోదావరి జిల్లా వాణిజ్య కేంద్రమైన భీమవరానికి పెద్ద ఎత్తున ప్రమాదం పొంచి ఉంది. చాలా స్పష్టంగా ఆ ప్రమాద గంటికలు కనబడుతున్నాయి. దీంతో పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి పూర్తిగా కూడా ఎర్రకాలువపై దృష్టి సారించారు. ప్రస్తుతం అంటే గోదావరి ఉధృతి సమాంతరంగా ఉంది, ఎక్కడ కూడా ప్రమాద గంటికలు అయితే లేవు కాబట్టి ప్రస్తుతం ఎర్రకాలువకు వచ్చి మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే బుడమేరు తమ్మిలేరులు మిగిల్చిన విషాదం ఏదైతే కనబడుతుందో ఆ విషాదం ఎర్రకాలువకు రాకూడదని వారందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ రెవెన్యూ అధికారులు, మండల తహసీల్దారులు, ఎండిఓలను పూర్తిగా కూడా ఎర్రకాలువ గట్లకే పరిమితం చేశారు. ఆయా పరిధిలో ప్రతి మూడు కిలోమీటర్లకు ప్రతి గంట గంటకు కూడా రిపోర్ట్ ఇచ్చే విధంగా కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దానివల్ల కూడా ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నారు. ప్రమాదానికన్నా ముందు నివారణ చర్యలు తీసుకోవాలనేది ప్రాథమిక లక్ష్యంగా ఇక్కడ ప్రభుత్వం పనిచేస్తుంది. దీనికి సంబంధించి గతంలో ఎక్కడైతే గండ్లు పడ్డాయో ప్రధానంగా మాధవరం, నందమూరు, అప్పారావుపేట, అదేవిధంగా ఈ వీరంపాలెం గ్రామాల్లో గతంలో గండ్లు పడ్డాయి. దాంతో పాటుగా గోపాలం గోపాలపురం నుంచి చోడవరం దగ్గర కూడా గండ్లు పడడం జరిగింది. అనంతపల్లి అనంతపల్లి దగ్గర గండ్లు పడడం జరిగింది. ఈ గండ్లన్నింటిలో కూడా ఒకసారి పరిశీలించారు. ఇది మూడు జిల్లాలకు సంబంధించిన అంశంగా కనబడుతుంది. తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లాలకు సంబంధించిన ఆ పూర్తిగా మూడు జిల్లాలను మూడు జిల్లాల పరిధిలో ఈ కాలువ ప్రవహిస్తూ ఉండడంతో ఖచ్చితంగా దీనికి సంబంధించి ముగ్గురు ముగ్గురు జిల్లా మూడు ముగ్గురు కలెక్టర్లు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భంగా మంత్రాలు జరిపింది. ఎక్కడా కూడా ప్రమాద గంటి ప్రమాదానికి సంబంధించి ఏదైనా విషయాలుంటే మాత్రం వెను వెంటనే ప్రభుత్వానికి తెలియజేయమన్నారు. ఎక్కడా కూడా నిర్లిప్తత ఎక్కడా కూడా నిర్లిప్తత వద్దు, ప్రస్తుతం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నిర్లిప్తత వద్దని చెప్పడం జరిగింది. దీంతో మండల తహసీల్దార్లు ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేసిన వారికి అప్పగించిన మూడు నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. ప్రస్తుతానికి ఎర్ర కాలువ ప్రమాద గంటికలు మోగించే స్థాయిలోనే ప్రవహిస్తుంది. ప్రస్తుతం చూస్తున్న ఎర్ర కాలువ ఆ సముద్రంలోకి వెళ్లి చేరే చివరి చిట్ట చివరి ప్రయాణం ఎర్ర కాలువ తన మొదటి ప్రయాణం నుంచి చిట్ట చివరి ప్రాంతానికి చేరుకునేటికి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి సముద్రంలో కలిసే పరిస్థితి కనబడుతుంది కాబట్టి ప్రస్తుతం మనం ఆ సముద్రం కలిసే ప్రాంతానికి అతి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఎర్ర కాలువ అక్కడ చేరుకునేటప్పటికి అంటే ఈ ఇన్ని ఎనిమిది కిలోమీటర్లు తొమ్మిది ఎనిమిది నియోజకవర్గాలు తొమ్మిది నియోజకవర్గాలు పూర్తిగా పర్యటించిన తర్వాత ఎంత సుమారు నూట పన్నెండు కిలోమీటర్ల మేర నూట వంద నూట పన్నెండు కిలోమీటర్ల మేర ప్రయాణం చేస్తుంది ఎర్రకాలువ. ఎర్రకాలువ ప్రయాణంలో ఎక్కడా కూడా ఒడిదుడుకులు లేకుండా చేరుకుంటే ఖచ్చితంగా సముద్రంలో చేరుకుంటుంది. ఎక్కడన్నా కనుక ఇబ్బంది వస్తే గండ్లను తెంచుకునే పరిస్థితి వస్తే మాత్రం ఆ ఊరు ఊరిని ముంచేసే పరిస్థితి కనబడుతుంది. గతంలో అనుభవాలు కూడా చాలా చాలా ఘోరమైన అనుభవాలను ఎర్రకాలువ అందరికీ రుచి చూపించింది. ఎర్రకాలువకి ఏమీ కాకూడదని అధికారులు ప్రజలందరూ కూడా మొక్కుకుంటున్నారు. ఆ దై దైవ ప్రార్థన చేసే పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ వాతావరణం తమ అనుకూలించి ఇబ్బంది లేని పరిస్థితి ఉంటే మాత్రం ఎర్రకాల శాంతంగా ఉంటుంది. ఎర్రకాల శాంతించాలని, ఎర్రకాల ప్రశాంతంగా వెళ్ళాలని వారందరూ కోరుకుంటున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో వాతావరణ పరిస్థితి.